ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు సంబంధించి శుక్రవారం విడుదలైన ఫలితాల్లో తమ విద్యార్థులు విజయకేతనం ఎగురవే వేశారని పొదలకూరులోని విజ్ఞాన జూనియర్ కాలేజీ నిర్వాహకులు పేర్కొన్నారు. ప్రథమ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ గ్రూపులో ఎస్ కార్తీక్ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై మార్కులు సాధించి మండల ప్రథమ స్థానంలో నిలిచాడు. అలాగే ఎంపీసీ గ్రూప్ నందు ఎస్కే సమీర్ నాలుగు వందల యాభై తొమ్మిది మార్కులతో మండల ద్వితీయ స్థానం సాధించగా, ఎంవి పుష్పలత నాలుగు వందల యాభై నాలుగు మార్కులతో కాలేజీ తృతీయ, నాలుగు వందల యాభై రెండు మార్కులతో టి కార్తీక్ చతుర్థ స్థానాలు కైవసం చేసుకున్నారు. బైపీసీ గ్రూప్ నందు ఎన్ జాహ్నవి నాలుగు వందల నలభై మార్కులు గాను నాలుగు వందల పద్నాలుగు మార్కులతో మండల ప్రథమ స్థానం పొందింది. ఇక సిఈసి గ్రూపులో వెంకట అభిషేక్ ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల నలభై రెండు మార్కులతో కాలేజీ ఫస్ట్ గా సాధించాడు. ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్ నందు ఎస్ వర్షిత వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల యాభై మార్కులతో, షేక్ షర్మిల శ్రీజ తొమ్మిది వందల ముప్పై ఐదు మార్కులతో కాలేజీ ప్రథమ, ద్వితీయ ద్వితీయ స్థానాలకు కైవసం చేసుకున్నారు. ఘన విజయం సాధించిన విద్యార్థులను కళాశాల యాజమాన్యం కాలేజీలో ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో అభినందించింది. ఈ సందర్భంగా విజేతలైన విద్యార్థులు మాట్లాడారు.
కేక పెట్టగలరా? మీ సార్లు ఉన్నారేమన్నా?
మార్క్స్ వచ్చి నైన్ నైంటీ సిక్స్ పర్సంటేజ్ వచ్చింది. ఇప్పుడు నాకు ఇంటర్లో టెన్త్ కంటే ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది. నాకు ఇప్పుడు ninety seven point eight percent వచ్చింది. ఇక్కడ విజ్ఞాన్ కాలేజీలో మాకు ఫస్ట్ రోజు నుంచి ఇక్కడ హార్డ్ వర్క్ అనేది ఎక్కువ చేపిస్తూ ఉంటారు. మామూలు ఒక హార్డ్ వర్క్ అనేది మాకు ఇక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ మా టీచర్స్ అందరూ కూడా చాలా బాగా చెప్తారు. అందుకనే నాకు టెన్త్ టెన్త్ కంటే ఇక్కడ ఎక్కువ మార్క్స్ వచ్చాయి. టీచర్స్ అందరికీ నేను నేను.
ఇరవై నాలుగు జరిగినటువంటి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదల జరగడం జరిగింది. దీంట్లో మన విజ్ఞాన కళాశాల యథావిధిగా మన కళాశాలను స్థాపించి ఇరవై నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ రెండు వేల సంవత్సరంలో స్థాపించాము. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రతి సంవత్సరం కూడా మన విజ్ఞాన కళాశాల ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. అలాగే ఈరోజు విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో కూడా మన విజ్ఞాన కళాశాల విద్యార్థులు ఎస్ కార్తీక్ నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై మార్కులతో మండల ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే నాలుగు వందల యాభై తొమ్మిది మార్కులతో స్వామి ఎస్కే స్వామి మండల ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే నాలుగు వందల యాభై నాలుగు మార్కులతో ఎం వెంకట పుష్పలత మండలం థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఎంపీసీ విభాగం అది. పోతే బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల పద్నాలుగు మార్కులతో మండల ప్రథమ స్థానాన్ని ఎన్ జాహ్నవి కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే సిఈసిలో ఐదు వందలకు గాను నాలుగు వందల నలభై ఎనిమిది మార్కులతో అభిషేక్ తీసుకోవడం జరిగింది. అలాగే సెకండ్ ఇయర్ విభాగం చూస్తే వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల యాభై మార్కులతో మండల సెకండ్ ర్యాంక్ సాధించడం జరిగింది. అలాగే సిఈసి విభాగంలో కానీ బైపీసీ విభాగంలో కానీ మంచి ఫలితాలు వచ్చాయి. పాస్ పర్సంటేజ్ కూడా మిగిలిన అన్ని కాలేజీలతో పోల్చుకుంటే మన కాలేజీ టాప్లో పర్సంటేజ్ విభాగంలో కూడా మన కాలేజీ అగ్రస్థానంలో ఉంది. ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి మన విద్యార్థిని విద్యార్థులందరికీ నా ప్రత్యేక అభినందనలు. మరియు మా మీద నమ్మకంతో వాళ్ళ పిల్లల్ని మా మా దగ్గర చేర్చినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారు మా మీద ఉంచిన నమ్మకాన్ని మీ విధంగా ఫలితాల రూపంలో వారికి అందించడం జరిగింది. ఇదే విధంగా మేము కష్టపడుతూనే ఉంటాము. కాబట్టి మీ తల్లిదండ్రుల అందరి ఏ విధంగా అయితే మమ్మల్ని ఇప్పుడు ఆదరిస్తున్నారో ఇదే విధంగా మమ్మల్ని మీరు ఆదరించినట్లయితే చక్కటి ఫలితాలతో మీ పిల్లలందరికీ బంగారు భవిష్యత్తును వేస్తామని మన అధ్యాపకుల బృందం అందరి తరఫున మీకు అందరూ తెలియజేస్తున్నాను. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన మా విద్యార్థిని విద్యార్థులకు, అందుకు సహకరించినటువంటి మా అధ్యాపక బృందానికి మరియు తల్లిదండ్రులకు అందరికీ కూడా కాలేజీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నుంచి అంటే రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా రెండు వేల ఇరవై నాలుగు దాకా మండలం ఫస్టు, సెకండు, థర్డ్ ఈ ర్యాంకులు విజ్ఞానికి కైవసం విజ్ఞానికి కైవసం. దీంతో పాటు గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్న ఏకైక మండలంలో ఉన్న ఒకే ఒక కాలేజీ, చెప్పుకోదగ్గ కాలేజీ విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ అని నమ్మకంగా చెప్తున్నాము. ప్రతి సంవత్సరం ఈఏపీ సెట్ are EAMCET తరగతులు ఘనంగా నిర్వహించి సపరేట్ బ్యాచ్, ఐకాన్ బ్యాచెస్ సపరేట్గా చేసి వాళ్ళ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్న మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్ సార్ గారికి, కరస్పాండెంట్ సార్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఈ సంవత్సరం మా కాలేజీలో డే వన్ నుంచి డే త్రీ సిక్స్టీ ఫైవ్ దాకా విత్ ఎంసెట్ మెటీరియల్స్తో పాటు తక్కువ నాన్ తక్కువ ఫీజుతో ఎక్కువ నాణ్యతని అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ అని సగర్వంగా చెప్పుకుంటున్నాను. దానికి తగ్గట్టు మేము ప్రణాళికను సిద్ధం చేసి దానికి రూపమే ఈ ఇప్పుడు విడుదలైన పరీక్షా ఫలితాలు. ఎస్ కార్తిక్ ఎంపీసీ భాగం నందు నాలుగు వందల అరవై మార్కులు నాలుగు వందల డెబ్బైకి తెచ్చాడు. అలాగే ఎస్కే సమీర్ నాలుగు వందల యాభై తొమ్మిది out of four seventy M P C భాగంలో, M S Pushpalatha four fifty four. వీళ్ళు కేవలం గ్రామీణ ప్రాంత విద్యార్థులు ప్లస్ పేద విద్యార్థులు. వీళ్ళని మనము ఎంతో హార్డ్ వర్క్ చేయించి వాళ్ళ ఫలితాన్ని మనం తీసుకువచ్చాం. కాబట్టి ప్రతి ఒక్క మండలంలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు తెలియజేయడం అనగా కార్పొరేట్ స్థాయి విద్యను మనం పొదలకూరు విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో అందిస్తున్నాము. మీరు కంపల్సరీగా మాకెంతో తోడ్పడాలని, మా అభివృద్ధికి ఎంతో కృషి చేయాలని సగౌరవంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఎంసెట్, జేఈ మెయిన్స్లో మా మేము ఐకాన్ బ్యాచ్ని సపరేట్గా చేసి తక్కువ ఫీజుతో ఎక్కువ నాణ్యతను మేము అందిస్తున్నాం. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం.